హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయ ఫ్రై. కాకరకాయ ఫ్రై ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనకు కాకరకాయ అంటే చేదుగానే ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. కానీ చేదు రాకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినేలా ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. ముందుగా అయితే కాకరకాయలు ఇలా వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లోకి ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, బండ పువ్వు, బిర్యానాకు, కొత్తిమీర, అలాగే జీలకర్ర, ఆవాలు, ధనియాల పొడి, కొన్ని నువ్వులు వేయించి పొడి చేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, నువ్వులు ఈ విధంగా కొంచెం లైట్గా వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లోకి కొంచెం పసుపు, సాల్ట్ రుచికి సరిపడ తీసుకోవాలి, కొంచెం కుడక పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, కర్రీ ఆయిల్. మనమైతే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ అయితే పెట్టేసుకొని ఏ విధంగా ఫ్రై చేసుకోవాలనేది చూపిస్తాను, చూడండి. చూడండి, బౌల్ అయితే పెట్టేసాము. దాంట్లో ఆయిల్ అయితే వేసేయాలి. ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. కాకరకాయ కదా, కొంచెం ఫ్రై కావాలంటే ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. కొంచెం ఎక్కువ తీసుకోండి, మరీ ఎక్కువ కాకుండా. ముందుగా అయితే బండ పువ్వు, బిర్యానాకు వేసేయండి. కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్, కొంచెం ఆనియన్ వేసిన తర్వాత మిర్చి కూడా దీంట్లోకి యాడ్ చేయాలి. చూడండి, ఆనియన్స్ అనేది మనకు కొంచెం బ్రౌన్ అయితే అయిపోయింది. దీంట్లోకి మనము ఫస్ట్ అల్లం పేస్ట్ అయితే యాడ్ చేద్దాం. వేసి బాగా కలపండి. ధనియాల పొడి, కుడుక పొడి, కరివేపాకు, పసుపు. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే మొత్తం వేసేయాలి. కాకరకాయ ముక్కలన్నీ వేసేసి బాగా కలపండి.
ఇలా మొత్తం కలిపేసి మనమైతే లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో వేసుకుంటే తొందరగా మాడిపోతాయి కాకరకాయలు అనేది. అందుకే మనము లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకుంటే బాగా ఉడికిపోతుంది కాకరకాయ అనేది, ఫ్రై కూడా బాగా వస్తుంది. లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోండి. ఈ కాకరకాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు లో ఫ్లేమ్లో అయితే చాలా బాగా ఫ్రై అయిపోతుంది, మాడిపోలేదు. ఇంకా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, కాకరకాయలు అనేవి బాగా ఫ్రై అయిపోయాయి. దీంట్లోకి ఇప్పుడు కారం అయితే చేద్దాం. చూడండి, లో ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల మనకు మాడిపోకుండా చాలా బాగా వచ్చింది ఫ్రై అనేది. 2 స్పూన్స్ కారము, 1.5 స్పూన్ సాల్ట్ వేసి బాగా కలపండి. చూడండి, మనకు చాలా బాగా వచ్చింది ఫ్రై అనేది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంతా నువ్వుల పొడి, చూడండి కాకరకాయ ఫ్రై అనేది చాలా బాగా వచ్చింది. లాస్ట్ ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.